శ్రీకాకుళం అసోసియేషన్ ఆఫ్ పీడియాట్రిక్స్ ఆధ్వర్యంలో సిక్కోలు హరిత మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ అధికారికంగా ప్రారంభించి ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ సిక్కోలు హరిత మహోత్సవం దేశానికి ఆదర్శమని, ఇటువంటి కార్యక్రమాలతో ప్రతి ఒక్కరికి అవగాహన వస్తుందని తెలిపారు. ఇందులో భాగంగా స్టాల్స్ ను సందర్శించి అబ్బురపరిచే అంశాలను తెలుసుకున్నారు. Millet food, terrace gardening, hydroponics, compressed oil, handlooms, పిత్తల వస్తువులు, వ్యవసాయ ఆధారిత ఉత్పత్తులు, హోమ్ మేడ్ సీరియల్ ఫుడ్స్ వంటి విభిన్న విభాగాలు ఆకర్షణగా నిలిచాయని నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రతి స్టాల్స్ ని సందర్శించి పరిశీలించి నాణ్యతను, వాటి ఉపయోగాలను అడిగి తెలుసుకున్నారు. ఈ మహోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించిన ఆయోజన కమిటీకి అభినందించారు. పర్యావరణం, ఆరోగ్యం, సమాజ జీవన విధానాల ప్రోత్సాహానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో అవసరమని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. సిక్కోలు హరిత మహోత్సవం పర్యావరణ అవగాహన పెంపొందించడమే కాకుండా సహజ ఉత్పత్తులు, వ్యవసాయ ఆధారిత ఉత్పత్తి అవకాశాల ప్రదర్శనకు వేదికగా నిలుస్తుందని హితవు పలికారు. ముఖ్యంగా ఈ మహోత్సవ కారకులు chief organiser S Vijay Kumar, secretary Dharlapudi Ravi, C O chairperson Natukula Mohan, Geetha Srikanth, executive chairperson doctor Vandana Suchitra, S A P president doctor V Sriramamurthy, secretary doctor Vinod Kumar ప్రత్యేక చొరవతోనే ఈ మహోత్సవం విజయవంతమైందని అన్నారు. నగరం ప్రజలు తప్పకుండా ఈ మహోత్సవాన్ని సందర్శించాలని, ఇటువంటి అవకాశాలు మళ్లీ మళ్లీ రాకపోవచ్చు అన్నారు. సాయిబాబా హారిక వ్యాఖ్యాతగా వ్యవహరించగా జూనియర్ జేసీ స్నేహాంజలి నాట్యం అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యుల బృందం, నగర వైద్యులు, వక్తలు, ప్రముఖులు, అధికారులు, స్వచ్ఛంద సేవా సంస్థల సభ్యులు, స్థానికులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో మనకి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి పీడియాట్రిక్ డాక్టర్స్ అసోసియేషన్కి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇటువంటి కార్యక్రమాన్ని డిజైన్ చేయడమే ఒక మహత్తరమైనటువంటి ఆలోచన. ఈ ఆలోచనకి తలా ఒక చెయ్యి వేసి ముందుకు తీసుకెళ్ళడానికి సిటీ టెర్రస్ గార్డెన్ గ్రూప్ వారు అన్నపూర్ణ గారు, అలాగే సర్వీస్ డిపార్ట్మెంట్స్, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ ప్రతి ఒక్కరూ వాడి వారి యొక్క సహాయ సహకారాలు అందించారు. కాబట్టి ఈరోజు ఈ కార్యరూపం దాల్చి ఈ విధంగా అంతమంది శ్రీకాకుళం నుంచే కాకుండా తెలంగాణ నుంచి కూడా మా మిత్రులు వచ్చారు. ఇంచుమించు వారి దగ్గర మూడు వందల రకాల వరి రకాలు ఉన్నాయి. ఇటువంటి అవకాశం మన doctors association, Srikakulam doctors association వాళ్ళు, పీడియాట్రిక్ డాక్టర్స్ అసోసియేషన్ వారు మాకు అవకాశం కల్పించినందుకు రైతులందరి తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మూడు రోజులు కూడా మూడు రకాలైనటువంటి విధాలుగా డిజైన్ చేయడం జరిగింది. మొదటి రోజు చిరుధాన్యాలతో చక్కనైనటువంటి వంటకాల పోటీ మహిళలకు పెట్టడం జరిగింది. అలాగే సిటీ టెర్రస్ గార్డెన్ వారి ఆధ్వర్యంలో చక్కనైనటువంటి బోన్సాయి వృక్షాల కాంపిటీషను, అలాగే చక్కనైనటువంటి విత్తనాల గురించి, నిమ్మతొల్లవాడు బెల్లం గురించి, చిరుధాన్యాల గురించి, దేశీ వరి రకాల గురించి, అవే కాకుండా ఇన్నోవేటివ్గా ఆలోచనలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మనము ఎంకరేజ్ చేయాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. మొత్తంగా ఒక యాభై యాభై నుంచి యాభై ఐదు స్టాల్స్ని మేము ఎంకరేజ్ చేశాము, డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్. గతంలో జరిగినటువంటి మహోత్సవాలు వేరే వేరే ప్రాంతాల్లో జరిగిన వాటి తాలూకా లోటుపాట్లని పరిశీలించి అటువంటి మన శ్రీకాకుళంలో మొట్టమొదటిసారి చేస్తున్నాం కాబట్టి అటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడం కోసం ఏ ఒక్క స్టాలు రిపీట్ కాకుండా మాకున్న పరిధిలో ఆలోచించుకొని మేము చేయడం జరిగింది.
ఈ ఈవెంట్ యాక్చువల్గా థాట్ అనేది మా శ్రీకాకుళం అసోసియేషన్ ఆఫ్ పీడియాట్రిక్స్ ద్వారా వచ్చిందండి. I'm very happy that ఈ ఈవెంట్ మేము కండక్ట్ చేస్తున్నాం, అంటే కండక్ట్ అందరు సహ సహాయ సహకారాలతో మేము కండక్ట్ చేయగలుగుతున్నాం అని చాలా ఆనందంగా చెప్తున్నాను. అండ్ ఎప్పుడో ఆర్గానిక్ మేళా అంటే వైజాగ్, విజయవాడనో, బెంగళూరు, ఢిల్లీనో వెళ్లకుండా ఇప్పుడు హరిత మేళా అనేది మన శ్రీకాకుళంలోనే first time, first of its kind మనం ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. సో అందరూ ఇక్కడ పా పాల్గొని దీన్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ దీనికి తోడ్పాటు పడిన ప్రతి ఒక్క ఆర్గనైజేషన్, ప్రతి ఒక్క N G O, even the government departments, agriculture department, horticulture department and state cooperative society departments ఎవరెవరైతే మాకు హెల్ప్ చేస్తారో వాళ్ళందరికీ పేరు పేరున thanks అండి. I request all the Sikkolu people, it is your event అండి. Please do come and visit the stall and visit all the stalls here, all the people, meet all the people who are the direct farmers అండి. వీళ్ళందరూ కూడా డైరెక్ట్ ఫార్మర్స్, ఎలాంటి మధ్యవర్తులు లేరు ఇక్కడ. సో మీరు ఏది చేసినా వీళ్ళని మనం ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతాం.
వృత్తిరీత్యా న్యాయవాదిని, కానీ ప్రవృత్తిరీత్యా వ్యవసాయదారురాలిని. నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం. మొట్టమొదటిసారి మన శ్రీకాకుళంలో నేచురల్ ఉత్పత్తుల మీద వ్యవసాయానికి సంబంధించి రైతులందరినీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో పీడియాట్రిక్ అసోసియేషన్ ఆఫ్ శ్రీకాకుళం వాళ్ళు ముందడుగు వేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందరూ దీనికి సహాయ సహకారాలు అందించి ఈరోజు ఒక పెద్ద వృక్షంగా మారి చాలా చక్కటి వాతావరణంలో దీని ప్రారంభోత్సవం జరిగింది. శ్రీకాకుళం జిల్లావే కాదు, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వచ్చి విచ్చేసి ప్రతి స్టాల్ని సందర్శించి అన్నీ చూసి మా ఈ ప్రయత్నానికి అందరూ సహాయ సహకారాలు అందించి దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం.